అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ నాలుగో భాగం. రచయిత వనజ గారు. ఈ తింగర్ది మంచి మూడ్లోనే ఉన్నట్టుంది, అందుకే అడగ్గానే త్రిపు నెంబర్ ఇచ్చింది అనుకుంటూ సాయంత్రం వరకు అతి కష్టంగా ఆఫీస్లో కాలం గడిపి ప్లాట్కి చేరుకున్నాడు ప్రమోద్. ఫ్రెష్ అప్ అయి పూజ చేసుకుని లైట్గా టిఫిన్ వండుకున్నాడు. మళ్ళీ త్రిపదతో మాట్లాడుతూ టైం అవుతుందేమో అని మొత్తం రెడీ చేసుకుని బాల్కనీలోకి వచ్చి ఆకాశంలో చందమామను చూస్తూ అందులో త్రిపదని ఊహించుకుంటూ మహిత చెప్పిన నెంబర్కి డయల్ చేశాడు ప్రమోద్. మరదలతో త్వరలో కాబోయే భార్యతో మాట్లాడడానికి మనసు ఉబిళ్ళూరుతుంటే ఫోన్ని చెవి దగ్గర పెట్టుకొని హలో త్రిపు అని చాలా స్వీట్గా పిలిచాడు. కానీ అంతకు సెకండ్ ముందే మీరు డయల్ చేస్తున్న నెంబర్ సరైందో కాదో ఒక్కసారి చూసుకోండి అంటూ కంపెనీ పాప చెప్పడంతో కట్ చేసి నెంబర్ సరిచూసుకున్నాడు ప్రమోద్. ఒక నెంబర్ తప్పు ఉండడంతో అయ్యో చూసుకోలేదే అనుకుంటా ఆ అంకె సరిచేసి రీడయల్ చేశాడు ప్రమోద్. ఈ కాల్ వల్ల ఏం జరుగుతుందో నాకైతే తెలియదబ్బా. కాలేజ్ నుంచి ఇంటికి వచ్చి స్నానం చేసి లంగా ఓణి వేసుకుని పూల సజ్జతో గుడికి బయలుదేరింది మహిత. తూతూ మంత్రంగా అందరి దేవుళ్ళకి మొక్కేసుకొని అక్క బావుండాలి, అక్క బావుండాలి అంటూ జపం చేస్తూ కోనేటి దగ్గరికి వెళ్ళింది. రేపటి అభిషేకం ఇచ్చిన లిస్ట్ చూస్తున్న సుగుణాకర్ శర్మ గారు కూడా అక్కడే కూర్చునున్నారు. అది గమనించి ఉంటే మహిత వెళ్ళేది కాదేమో. శాస్త్రి గారు కాస్త ఫ్రెండ్లీగా ఉంటే శర్మ గారు మాత్రం చాలా స్ట్రిక్ట్. చీకట్లు పడుతుండడంతో కోనేటి మెట్ల మీద కూర్చున్న మహితకి నీళ్ల మధ్యలో మెరుస్తున్న కృష్ణుడి విగ్రహం తనలో మనోహరమైన నవ్వు, ప్రశాంతత తెప్పించింది. ఏంటి మహిత ఇలా వచ్చావు? బుక్కుల నుంచి తల తిప్పకుండానే అడిగారు శర్మగారు. ఏమీ లేదు మామయ్య గారు, మామూలుగానే గుడికొచ్చానని ఉలిక్కిపడి చూసి వినయంగా చెప్పి కోనేటి వైపు చూస్తూ ఉంది. అవును శాస్త్రి చెప్పాడు, ఎక్కడికో టూర్ వెళ్ళాలంటున్నావంట కదా అని అడిగారు. అవును మామయ్య గారు, అందరం అరకు వెళ్ళాలనుకుంటున్నాం, నాన్నగారు కూడా ఒప్పుకున్నారు అంది సంబరంగా. ఏం అవసరం లేదు, ఆడపిల్లలు అంత దూరంగా ఒంటరిగా పంపించడానికి మీ నాన్న ఒప్పుకున్నా నేను ఒప్పుకోనంటూ మీ అక్కని కూడా అంత దూరం టౌన్కి చదువుకోవడానికి పంపడం నాకు ఇష్టం లేదు. కానీ ఇంకా నా కోడలు కాలేదు కాబట్టి మీ నాన్నకు గట్టిగా చెప్పలేకపోయాను. అయినా త్రిపద అంత నెమ్మదితనం నీ దగ్గర లేదు, కాస్త అద్దుల్లో ఉండని చెప్పి గుడి వైపుకు నడుచుకుంటూ వెళ్ళిపోయారు ఆయన. ఇదేంటబ్బా ఇది, అయినా మామయ్య గారి గురించి తెలిసి కూడా బాధపడటం వేస్టేలే అని అనుకుంటూ తన అక్క గురించి బావ గురించి ఆలోచిస్తూ ఉంది మహిత. ఇంకా చిక్కటి చీకటి పడేసరికి ఇంటికి వెళ్ళకపోతే శ్యామల గారు రచ్చ చేస్తారని తెలిసి ఇంటికి బయలుదేరింది మహిత. ఇంటికి వచ్చిన నాన్నకి వేడిగా కాఫీ అందించి తన రూమ్లోకి వెళ్ళి మంచం మీద పడుకుంది బోర్లా. చాలా ప్రశ్నలు తన మనసును తొలిచేస్తున్నాయి. వాటికి సమాధానం తను చెప్పగలదా? చిన్నప్పటి నుంచి తను రాసుకున్న డైరీని బయటకు తీసి ప్రేమగా తడుముతూ ఓపెన్ చేసింది మహిత. ఇప్పటి వరకు తన అక్కకి దొరకకుండా ఆ డైరీకి ఎంత కాపలా కాసిందో, మరి దాచిందో తనకు మాత్రమే తెలుసు. అందులోని తన అక్షర పదమాలని తన ఊహలన్నీ చూసుకుంటూ అలాగే డైరీ మీద తలవాల్చింది మహిత. మహిత కేకేశారు శ్యామల గారు వంటగదిలో నుంచి చపాతీలు తొక్కుతూ. కానీ గదిలో నుండి ఎంతసేపటికి శబ్దం రాకపోవడంతో ఇదప్పుడే పడకేసేసిందని అరిచారు శ్యామల గారు. పోనీలే శ్యామల, కాలేజీకి వెళ్ళొచ్చింది కదా, అలసిపోయి ఉంటుందిలే, కాస్త నన్ను విశ్రాంతి తీసుకొనివ్వని శాస్త్రిగా చెప్పడంతో సరిపోయారు. అప్పుడంతా చెల్లి అని అధికారాపం చేసింది, అది వెళ్ళాక ఈయన తయారయ్యారు నోట్లోనే అనుకుంటూ చపాతీలు చేస్తూ ఉన్నారు శ్యామల గారు. ఆ పూటకి భోజనానికి ఉపక్రమించి తన అంతర్మదనంలో కొట్టుకుపోతూ నిద్రలోకి జారుకుంది మహిత. ఓయ్ పదం పిలిచింది స్వప్న కిటికీ దగ్గర కూర్చొని దీర్ఘాలోచనలో ఉన్న త్రిపదని. అది ఎప్పటికే 30వసారి త్రిపదని పిలవడం. త్రిపద అని పిలిచి పిలిచి పలకకపోవడంతో పదం అని పిలిచింది. చెంపల మీద జారిన కన్నీళ్లు తుడుచుకుంటూ ఏంటి స్వప్న గారు అంది త్రిపద. నువ్వెందుకు మూడీగా ఉన్నావు త్రిపు అంది స్వప్న భుజం మీద చెయ్యేస్తూ. పాపం కదండి స్వప్న గారు, క్రిష్ గారు నా వల్లే సస్పెండ్ అయ్యారని చాలా ఫీల్ అవుతూ చెప్పింది త్రిపద. మరి అప్పుడే ఎందుకు ప్రిన్సిపల్ గారికి చెప్పలేదు నువ్వు అని స్వప్న అడుగుతుంటే క్రిష్ చూసిన చూపులు గుర్తు తెచ్చుకుంది త్రిపద. క్రిష్ గారు నేను చెప్పబోతుంటే ఎందుకు అలా చూశారు అని తనలో తానే ప్రశ్నించుకుంటోంది. చెప్పు త్రిపు అని స్వప్న మరోసారి అడగడంతో ఊహు ఏం లేదంటూ అలాగే కిటికీ బయట నుంచి చందమామను చూస్తూ ఉంది త్రిపద. మన క్రిష్ ఏం చేస్తున్నాడో మరి, ఏం జరుగుతుందో అసలు? ప్రమోద్తో త్రిపు ఫోన్ మాట్లాడితే. బృందావనంలో మన క్రిష్ ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. Back to Brindavanam. Krish తన రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో ఏదో చేసుకుంటున్నాడు. ఆ ప్యాలెస్లో సెకండ్ ఫ్లోర్ ఇంటి మెంబర్స్లోని ముగ్గురు ఆక్యుపై చేస్తే థర్డ్ ఫ్లోర్ మొత్తం మన క్రిష్దే. స్టడీ రూమ్, జిమ్ రూమ్ అని నానా అర్థాలుగా నానా రకాలుగా క్రిష్కి ఇష్టమైన అతని అభిరుచులకు తగ్గట్టుంటుంది ఆ ఫ్లోర్ మాత్రం. కానీ అందులో ఒక 45% ఓన్లీ క్రిష్ రూమ్నే. ఆ 45%లో living room, bedroom, washroom, dressing room, balcony అన్నీ అందులోనే వచ్చేస్తాయన్నమాట. కానీ బాల్కనీలు మాత్రం రెండున్నాయి. ఒకటి ఎంట్రన్స్ కనిపించేదైతే రెండోది గార్డెన్ సైడ్లో ఉన్న మండపం కనిపించేది. పొద్దుననగా రూమ్లోకి వచ్చిన వాడు వచ్చినట్టే వర్క్లో పడిపోయాడు. డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా. టైం 7 గంటలు. తను అనుకున్న పని అయిపోవడంతో ఒక స్మైల్ క్రిష్ లిప్స్ మీద ఒళ్ళు విరుచుకుంటూ ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి కళ్ళు మూసి తెరిచాడు. కానీ ఆ కళ్ళ మాటున త్రిపద అమాయకమైన మొహం ఏడుస్తూ భయపడుతూ చూస్తున్న బెదురు చూపులు కనిపిస్తుంటే మరోసారి క్రిష్ పిడికిలి గాలి కూడా తప్పించుకోలేనంతగా బిగుసుకుంది. గట్టిగా కళ్ళు మూసి తెరిచి ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు టవల్ తీసుకొని. ఫ్రెష్ అయ్యి టీషర్ట్ సరిచేసుకుంటూ హీరోలా స్టెప్స్ దిగుతూ వచ్చాడు క్రిష్. సోఫాలో ఉన్న ప్రకాష్ గారు తన వైపే చూస్తున్న చూపుని చూసి చూడనట్టు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. హరిత వడ్డించడానికి చూస్తుంటే సింగిల్ చూపుతో ఆపేసి తనకు కావాల్సింది పెట్టుకుని ఏదో తిన్నాడంటే తిన్నాడన్నట్టు తిని లేచి బయటికి వెళ్ళిపోయాడు క్రిష్. ఏమండి మీరు కూడా ఏంటండి, మన అబ్బాయి తప్పు లేదని తెలిసి కూడా ఎందుకలా మాట్లాడారు? ఇప్పుడు మీ వల్లే కన్నా తినకుండా వెళ్ళిపోయాడంది హరిత. క్రిష్ ఫాస్ట్గా తిని వెళ్ళిపోవడంతో హరిత నిజం చెప్పు, ఇప్పుడు నేను అనడం వల్లనే క్రిష్ తినకుండా వెళ్ళిపోయాడంటావా? గత 18 ఏళ్లుగా జరుగుతున్నదే కదా హరిత అన్నారు ప్రకాష్ గారు ఫైల్స్ చూస్తూ. ఏం కాదు, రోజు బాగానే ఉండేవాడు, ఈ రోజే మీ వల్ల మీ మాటల వల్ల తక్కువ తిన్నాడని హరిత బాధపడుతూ కిచెన్లోకి వెళ్ళిపోతే ప్రకాష్ గారు నిట్టూర్చారు. వాడి వాలకం తెలిసి కూడా దీని పిచ్చి మారదు అనుకొని ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేశారు. చూస్తే ప్రిన్సిపల్ గారు. హలో సార్, అటువైపు నుంచి ప్రిన్సీ సార్ వినయంగా చెప్పండి, మీరు ఒక మాట చెప్పండి సార్, క్రిష్ సార్కి ఆ సస్పెన్షన్ క్యాన్సిల్ చేస్తాను. త్వరలో ప్రాజెక్ట్ సబ్మిషన్ ఉంది, లేట్ అయితే టోటల్ మార్క్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది సార్. నో నో, నా కొడుకు ఇలా రికమెండేషన్స్తో బ్రతికేవాడు కాదు. యూనివర్సిటీని తనదైన స్కాలర్షిప్ మీద చదువుతున్నాడు, ఎవరి మీద ఆధారపడకుండా అంటేనే మీరు అర్థం చేసుకోవాలి ప్రిన్సిపల్ గారు. మీరు కంగారు పడకండి, ఇన్ టైంలో ప్రాజెక్ట్ సబ్మిషన్ చేస్తాడు, మరోసారి టాపర్గా విజయం సాధిస్తాడని గర్వంగా ప్రకాష్ గారు కాల్ కట్ చేశారు. కానీ ఆయనకు తెలియదు కదా క్రిష్ దీన్ని ఎక్స్పెండ్ చేయాలని.
మండపంలో కూర్చున్న క్రిష్ తన చిన్ననాటి జ్ఞాపకాలు తలుచుకుంటూ ఒక స్టెప్ మీద కూర్చొని చందమామని చూస్తున్నాడు. నో, నాకెవరు వద్దు, I am single అనుకుంటుండగానే అన్నయ్య అన్న పిలుపు తన చెవికి చేరింది. మొహం కూడా తిప్పకుండా వాట్ అని గంభీరంగా అడిగాడు క్రిష్. ఒక చిన్న హెల్ప్ అన్నయ్య ప్లీజ్ అంది బృంద చాలా రిక్వెస్టింగ్గా. క్రిష్ సైలెంట్గా ఉండేసరికి అతని మౌనంలోనే చెప్పమంటున్నాడు అని అర్థం చేసుకొని తనకు వచ్చిన ప్రాబ్లంని చెప్పింది బృంద. మరోసారి గాలికి పరీక్ష పెట్టాడు క్రిష్ తన పిడికిట్లో. అంతా విన్నాక కూడా క్రిష్ మౌనంగా వెళ్ళిపోతుంటే విన్నాడా వినలేదా అని డౌట్ డౌట్గా అనుకుంటూ నన్ను కూడా ఎందుకు అవాయిడ్ చేయాలన్నయ్య అనుకుంటూ అక్కడే కూర్చుందామన్నా క్రిష్కి ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే నచ్చదని గార్డెన్లోకి వెళ్ళిపోయింది బృంద. రూమ్కి వచ్చిన క్రిష్ తన ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ మధ్యరాత్రి వరకు చేస్తూ ఎప్పటికో నిద్రమ్మకి స్వాగతం చెప్పాడు. ఇటు చందమామను చూస్తూ ఉన్న పదం అర్ధరాత్రికి పెరుగన్నం కూడా బ్రేక్ ఇచ్చేసి ఏదో డెసిషన్ తీసుకున్న దానిలా వచ్చి దుప్పటి ముసుగేసింది. రీడయల్ చేసిన ప్రమోద్కి మళ్ళీ అదే రెస్పాన్స్ రావడంతో మరోసారి నీట్గా చెక్ చేసుకుని కాల్ చేశాడు త్రిపద నెంబర్కి. అయినా రెస్పాన్స్లో తేడా లేకపోవడంతో జరిగిందేమిటో ఈజీగా అర్థమైపోయింది. అమ్మ రాక్షసి అనుకున్నా నేను అంత ఈజీగా త్రిపు నెంబర్ ఇచ్చినప్పుడే అనుకున్నాను. మెంటల్ దానా ఉండి నీ పని చెప్తాను అనుకుంటూ క్షణం ఆలస్యం చేయకుండా మహిత నెంబర్కి డయల్ చేశాడు ప్రమోద్. కానీ 2 సార్లైనా లిఫ్ట్ చేయలేదు మన మహిత పాప. ఇది బుక్స్ని అటకెక్కించి ఆ 8ంటికే పడకవేసేసింది అనుకుంటూ మరో 2 సార్లు పాటు మహితకి కాల్ చేసి అలసిపోయి నాన్నగారిని అడుగుదామంటే పెళ్ళికి ముందు ఇవన్నీ కుదరవంటారు, మామయ్యని అడుగుదామంటే ఉచ్ బాగోదు, ఇప్పుడు నా త్రిపుతో మాట్లాడటం ఎలాగా అని తింకుతూ స్లీప్కి న్యాయం చేశాడు. ఆఫ్టర్ 10 మార్నింగ్ కాలేజీలో త్రిపద స్వప్న కోసం పృథ్వీ కోసం వెతుకుతూ క్యాంపస్లో తిరుగుతున్నారు. త్రిపు, క్రిష్ సార్ రాలేదు కదా, ఈ పృథ్వీ కూడా వచ్చుండడు, వదిలేవే, అరగంట నుంచి తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులొస్తున్నాయి త్రిపద వెనుక తిరుగుతూ అలసిపోతూ అంది స్వప్న. లేదు స్వప్న గారు, నాకు తెలిసి పృథ్వీ గారు రావాలని లేకపోయినా క్రిష్ గారు పంపించే ఉంటారు, ఉండండి కనిపిస్తారు, బహుశా లైబ్రరీలో ఉన్నారేమో అని స్వప్నం లాక్కుంటూ అంటే తన దృష్టిలో మన దృష్టిలో తీసుకుని వెళ్తున్నట్టు లైబ్రరీకి తీసుకెళ్ళింది. త్రిపద ఆలోచనలకు న్యాయం చేస్తూ లైబ్రరీలోనే కనిపించాడు పృథ్వీ. పృథ్వీ గారు అంటూ వినయంగా పిలిచింది త్రిపద. ఎస్, నన్ను ఇంత సగౌరవంగా పిలిచింది ఎవరు చెప్పమా అని తల పైకెత్తిన పృథ్వీకి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ కనిపించింది స్వప్న. తుతు దీని వీపు ముద్దు కొట్టుకుంటూనే ఏంటి పిల్లాన్ని భయపెట్టేస్తావా? అలా చెప్పకండి, జబర్దస్త్కి సెలక్షన్స్ లేకుండానే సెలెక్ట్ అయిపోతారు. స్వప్ననా ఏందమ్మా నాతో పని? అయినా నన్ను పిలిచిన గొంతుని గానకాకి గొంతు కాదే, కోటిని పిలిచేదానికి నా గానకోకిల గొంతుని యూజ్ చేయలేదులే గాని పదండి మీతో పనుంది అని అంటూ పృథ్వీ చేపట్టుకుని త్రిపద వెనక లాక్కెళ్ళింది స్వప్న. ఇది నిజంగా లాక్కెళ్ళడం లేండి. బెంచ్ మీద అమాయకంగా కూర్చున్న త్రిపదని చూస్తూ yes please, what can I do for you అని ఓవర్ యాక్షన్ చేస్తే అయ్యో పాపం ఆ పదం చెప్పింది విన్నాక I can't do for you అంటావులే పృథ్వీ అని మనసులో అనుకుంది స్వప్న. అనుకున్నట్టుగానే త్రిపద చెప్పింది విన్న పృథ్వీ నీ పాదం మీద పుట్టుమచ్చనవుతా చెల్లెమ్మా మా బావగాడి చేతిలో సమాధి అవ్వని చెల్లెమ్మ అని పాటెత్తుకుంటే త్రిపద ఏం అర్థం కాక అయోమయంగా చూస్తే స్వప్న పడి పడి నవ్వింది. కొరకొర స్వప్నం చూస్తూ త్రిపద మా పేరెంట్స్కి ఏకైక కిడ్నీ, వన్ అండ్ ఓన్లీ సన్ని, మా గ్రాండ్ ఫాదర్ ఆస్తికి వారసుడిని, నన్ను ప్లానింగ్ లేకుండా ఆ మొండోడి చేతుల్లో ప్రీ ప్లాన్గా చంపించేద్దామని అనుకున్నావా అన్నాడు పృథ్వీ. ప్లీజ్ పృథ్వీ గారు అని రిక్వెస్ట్ చేయడం మొదలుపెట్టింది త్రిపద. నేను కూడా ప్లీజ్ త్రిపద అర్థం చేసుకోమా అని పృథ్వీ గారు మీరు ఒప్పుకోండి, ఇది తప్ప నాకు ఇంకో సొల్యూషన్ కనిపించడం లేదు. కాలేజ్ టాపర్ అయిన కృష్ణ గారికి పర్సంటేజ్ తగ్గితే ఎలాగండి, మీ ఫ్రెండ్కి మీరే హెల్ప్ చేయాలి, ఇలా లాక్ చేసావా పదమ్మా అని పృథ్వీ అనేసరికి త్రిపద మొహం నల్లగా పెడితే ఒప్పుకోండి పృథ్వీ గారు అని అంటూ స్వప్న కూడా రాగం అందుకుంది. ఇది నాకు పిండం పెట్టించే వరకు నన్ను వదిలేలేదు, అయినా నువ్వు లేకుండా నేను వెళ్ళనురా కుయ్యో మొయ్యో అని అంటూ ఉంటే 4 గంటలకే కాల్ చేసి భాగ్యనగరంలో భూకంపం వచ్చిన నువ్వు కాలేజ్కి వెళ్ళాలి అని ఆర్డర్ వేశాడు వాడు. ఉప్చ్ నా కర్మ. తాతయ్య మ్యాక్స్ ఈరోజు నీ దగ్గరికి వచ్చేస్తా నేను, ఈరోజు నా కోసం ప్లేస్ పెట్టు అనుకుంటూ త్రిపద వంక దీనంగా స్వప్న వంక కోపంగా చూస్తూ సరే తప్పదుగా నాకు క్లాస్ ఉంది now, after 10 చూద్దామని చెప్పి ఇంకా అక్కడే ఉంటే ఇంకేం ప్లాన్ చేసిద్దోనని త్రిపదమ్మ అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పృథ్వీ. అమ్మకి టిఫిన్ చేయడంలో సాయం చేసేశాను, ఇంకా ఈ జడ వేసుకుని పనైపోతే కాలేజ్కి వెళ్ళిపోవచ్చు అని అద్దంలో చూసుకుంటూ పాపిడి తీసుకుంటూ ఉంది మహిత. అబ్బా ఎంత నీట్గా దువ్వుతున్నా ఈ పాపిడి చక్కగా రాదే అని విసుక్కుంటూ, అయినా అక్క వేసి వేసి నాకు జడ అల్లుకోవడమే రాలేదు, తలంటే దగ్గర నుండి చిక్కు తీసి జడ అల్లేంత వరకు అన్నీ అక్కే చూసుకుంటుంటే ఇంకా నాకెలా వస్తుందిలే. అక్క కాల్ చేయక 2 డేస్ అయిపోయింది, ఈవినింగ్ నేనే అన్నా కాల్ చేయాలి అని అనుకుంటూ ఉండగానే తన ఫోన్ రింగ్ అయ్యింది. అక్కనా అని అనుకుంటూ మెరిసే కళ్ళతో బెడ్ మీద ఉన్న ఫోన్ని చేతిలోకి తీసుకునేసరికి ప్రమోద్ నెంబర్ కనపడింది. అమ్మో బావగారికి తెలిసిపోయింది నేను రాంగ్ నెంబర్ ఇచ్చానని, అందుకే నైట్ నుంచి కాల్స్ మీద కాల్స్ చేస్తున్నాడు అనుకుంటూ మళ్ళీ కట్ చేసింది. ఉప్చ్ ఛ రాక్షసి కాల్ కట్ చేస్తుందని అనుకుంటూ ఆఫీస్కి టైం అవుతూ ఉండడంతో వెళ్ళిపోయాడు ప్రమోద్. కాలేజ్కి వెళ్ళిన మహిత ప్రమోద్ కాల్ గురించి ఆలోచిస్తూ ఉండగానే అనుకున్నట్టుగానే లంచ్ బ్రేక్లో మళ్ళీ కాల్ చేశాడు. ఏ రాక్షసి ఏం చేసావి నువ్వు అని అంటూ గయ్యమన్నాడు ప్రమోద్. మహిత మాట్లాడకముందే బాగా అప్సెట్ అయినట్టున్నాడు బావ అని అనుకుంటూ సైలెంట్ అయిపోయింది మహిత. నిన్నేనే మహి, త్రిపు నెంబర్ ఇవ్వమంటే ఏదో రాంగ్ నెంబర్ ఇస్తావా, నేను ఊరొచ్చినప్పుడు చెప్తానే నీ పని అని అంటూ ప్రమోద్ అరుస్తూ ఉంటే ఒక పక్క చెవి మూసుకొని మరీ నువ్వు అడగగానే ఇచ్చేస్తాను అని అనుకున్నారా బావగారు అని అంటూ రాగం చేస్తూ అంది మహిత. అదంతా కాదు, ఇప్పుడు నాకు త్రిపు నెంబర్ని పంపిస్తావా లేదా అని అడిగాడు ప్రమోద్ సీరియస్గా. నేను అక్క నెంబర్ పంపించాలి అంటే నాకు కొన్ని షరతులు ఉన్నాయి అని డిమాండింగ్గా అన్నది మహిత. ఉప్చ్ ఏంటే నీ తొక్కలో డిమాండ్స్, అయినా త్రిపు ఫోన్ తనకివ్వకుండా నువ్వెందుకు తీసుకున్నావు? ప్రమోద్లో చిరాకు. ఓ బావగారు, ఈ ఫోన్ మా ఇద్దరిది. కాకపోతే తను టౌన్కి వెళ్తోంది కదా అని నాన్నగారు అక్కకి కొత్త ఫోన్ని కొనిచ్చారు. నేను ఇది వాడుకుంటున్నా అని అన్నది మహిత. కోపం ఎక్కువవుతూ ఉంటే ఇప్పుడు నీ చెత్త డిమాండ్స్ ఏంటి అని అడిగాడు ప్రమోద్. నో, నువ్వు ఇలా రూడ్గా అడిగితే నేను నా డిమాండ్స్ చెప్పను. అక్క ఫోన్ నెంబర్ కూడా నీకు చెప్పను అని అంది మహిత. అనేసరికి అమ్మ మహిత, అవధానం అనంతశేష వెంకట సూర్యలక్ష్మి మహిత గారు తమరి డిమాండ్స్ ఏంటో చెప్తారా? అలా రండి దారికి. ప్రజెంట్ అయితే నాకు ఒక family pack ice cream order చేయండి. కోన్ సెపరేట్, చాక్లెట్ ఫ్లేవర్ మర్చిపోకండి అని అంది మహిత. అందరూ గారాబం చేసి దీనిలా పెంకిగా మారుస్తున్నారు అని అనుకుంటూ మాట్లాడుతూనే స్విగ్గీ ఓపెన్ చేసి ఐస్ క్రీమ్ని ఆర్డర్ చేశాడు ప్రమోద్. వస్తోంది చూడవే. ఇప్పుడైనా త్రిపు నెంబర్ ఏంటో చెప్పు. అప్పుడేనా? అయినా మా అక్క ఫోన్ నెంబర్ కోసం అంత ఆరాటం ఎందుకో అది ప్రేమిస్తే తెలుస్తుందిలే, నీకు చెప్పినా అర్థం కాదు అని ప్రమోద్ అనేసరికి కాల్ కట్ చేసింది మహిత. పృథ్వీని తోడుగా తెచ్చుకొని బృందావనంలోకి అడుగుపెట్టింది త్రిపద. వెనక వస్తున్న పృథ్వీ మాత్రం నాకు పాడే కన్ఫామ్, ఇంతకీ అయ్యగారు ఇంట్లో ఉన్నారో లేదో అని అనుకుంటూ బలిచ్చే మేకలాగా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు పృథ్వీ. ఎందుకు పృథ్వీ సార్ అంత భయపడుతున్నారు? పృథ్వీ ఫేస్లోకి తొంగి చూస్తూ అడిగింది స్వప్న. నాకు డౌట్. ఏంటి? త్రిపద ఈ మిషన్కి నన్నే సెలెక్ట్ చేయడానికి కారణం? అంటే అది ప్లాన్ మాత్రమే చెప్పింది, అమలు నువ్వు చేస్తావని నేను సలహా పడేశాను అని స్వప్న మూతి తిప్పితే డౌట్ లేదు, ఇది నాకు పిండం పెట్టడానికి కాలేజ్కి వచ్చి సచ్చింది అని పృథ్వీ స్వప్నని బండబూతులు తిట్టుకుంటూ ఉన్నాడు తన మనసులో. వీళ్ళిద్దరినీ పట్టించుకునే పరిస్థితులు లేదు మన త్రిపద. వేసే ప్రతి అడుగు తనలో కొత్త భావన పులకింత కలుగుతూ ఉంటే నెమ్మదిగా ఒక్కో అడుగుని వేస్తూ చుట్టూ చూస్తూ వెళ్తోంది. గార్డెన్స్, పూల మొక్కలు, కృష్ణుడి విగ్రహం అన్నీ కూడా త్రిపద మనసుని లాక్కుంటుంటే వాటినే తన్మయంగా చూసుకుంటూ గుమ్మం ముందర నిలబడింది త్రిపద. రూమ్లో నుండి కిందకొస్తున్న ప్రకాష్ గారు ఒక్క నిమిషం త్రిపదని చూసి ఆగిపోతే హరిత ఎవరా అన్నట్టు చూసింది. త్రిపద మాత్రం నమస్తే అంకుల్ గారు, నమస్తే ఆంటీ గారు, నేను లోపలికి రావచ్చా అని వినయంగా అడుగుతూ ఉంటే ఇద్దరూ ట్రాన్స్లోనే తల ఊపారు. ముందుగా తేరుకున్న హరిత త్రిపదని చూస్తూ రామ్మ అని పిలిచి వెనుక ఉన్న పృథ్వీ స్వప్నాలను చూసింది. అనుకోకుండానే కుడికాలు పెట్టి త్రిపద లోపలికి వెళ్తే హరిత కూర్చోమన్నట్టుగా సోఫా ఆఫర్ చేసింది. స్వప్న త్రిపద ఇద్దరూ కాస్త నెర్వస్గా కూర్చుంటే పృథ్వీ మాత్రం ఒక యాపిల్ తీసుకుని వచ్చి మరీ సోఫాలో కూర్చున్నాడు. అప్పుడే క్రిష్ నుండి ఎక్కడున్నావురా అని మెసేజ్. ఆ వెంటనే కాల్ కూడా రావడంతో నోట్లో యాపిల్ నోట్లోనే పెట్టుకొని నోరు తెరిచాడు. కానీ అది ఎవరికీ కనిపించదు అంతే. ప్రమోద్ ఆర్డర్ చేసిన ఫ్యామిలీ ఐస్ క్రీమ్ ఫ్రెండ్స్ అందరికీ పంచేసి కోన్ తను తీసుకొని తింటూ ఉంది మహిత. హిమజ మహితను చూసి నిట్టూర్చి తన ఐస్ క్రీమ్ తినడంలో తను బిజీ అయిపోయింది. అనుకోకుండానే కుడికాలు పెట్టి త్రిపద లోపలికి వెళ్తే హరిత కూర్చోమన్నట్టుగా సోఫాని ఆఫర్ చేసింది. స్వప్న త్రిపద ఇద్దరు కాస్త నెర్వస్గా కూర్చుంటే పృథ్వీ మాత్రం ఒక యాపిల్ని తీసుకొని వచ్చి మరీ సోఫాలో కూర్చున్నాడు. అప్పుడే క్రిష్ నుంచి ఎక్కడున్నావురా అని అంటూ మెసేజ్. ఆ వెంటనే కాల్ రావడంతో నోట్లో యాపిల్ నోట్లోనే పెట్టుకుని నోరు తెరిచాడు. కానీ అది ఎవరికీ కనిపించదు అంతే. క్రిష్ నుండి వస్తున్న కాల్స్ని లిఫ్ట్ చేస్తే ఏం చెప్పాలో అని ఆలోచిస్తూ కట్ చేశాడు పృథ్వీ. ఎవరు కావాలమ్మా అని హరిత అడగటంతో త్రిపద కాస్త కంగారుగా తలెత్తి పైకి చూసి అంతలోనే ప్రకాష్ గారు కిందకి రావడంతో ఇంకోసారి లేచి నిలబడింది. కూర్చోమ్మా అని ప్రకాష్ గారు కూడా ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చోవడంతో ఇరువురి వైపు చూస్తూ నా పేరు త్రిపద అండి, క్రిష్ గారి జూనియర్ని అని అంది. చిన్నప్పటి నుంచి కొడుకును ఫ్రెండ్గా పృథ్వీ తప్ప ఫ్రెండ్స్ అని, జూనియర్స్ అని, క్లాస్మేట్స్ అని ఇంటికి వచ్చింది ఎవరూ లేరు. దాంతో ప్రకాష్ హరిత గారు ముఖముఖాలు చూసుకుంటూ ఉంటే నిజమేనండి, నేను క్రిష్ గారు సారీ క్రిష్ సార్ చదివే కాలేజ్లోనే ఎంటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. సార్ సస్పెన్షన్ గురించి మీతో మాట్లాడాలండి అని త్రిపద అనగానే హరిత ప్రకాష్ గారి వంక చూసింది. కొడుకు గురించి అనగానే ప్రకాష్ గారు చెవులు రిక్కించి నువ్వేం చెప్పాలమ్మా అని అన్నారు. మరేమోనండి అంకుల్ గారు, శేఖర్ గారు అని నా సీనియర్ ఫస్ట్ రోజు అని త్రిపద స్టార్ట్ చేయగానే జరిగింది మొత్తం కూడా తెలుసు కాబట్టి పృథ్వీకి క్రిష్ గురించి ఆలోచిస్తూ టెన్షన్గా ఉంటే స్వప్న ముందు రోజు ఏం జరిగిందో తెలియదు కాబట్టి వింటూ ఉంది. ఇది జరిగింది అంకుల్ గారు, ఇందులో మన క్రిష్ గారి తప్పు ఏమైనా ఉందా, మీరే చెప్పండి అని అంది అమాయకంగా కళ్ళు టపటప కొడుతూ. ముందే తన కొడుకు తప్పు ఖచ్చితంగా ఉండదని తెలిసినా కూడా త్రిపద చెప్పింది విని కొడుకు మంచి పనే చేశాడు అని అనుకోకుండా ఉండలేకపోయారు ప్రకాష్ గారు. కానీ త్రిపదని చూస్తూ ఉంటే ఆయనకి చాలా ముచ్చటగా అనిపించి అలా వింటూ ఉన్నారు. హరిత మాత్రం ప్రేక్షక పాత్ర పోషిస్తూ నిల్చొని ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలమ్మా నవ్వుతూ అడిగారు ప్రకాష్ గారు. మీరొకసారి వచ్చి ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే అని అంటున్న త్రిపద మాటలకి కొన్ని రోజుల్లో మీటింగ్ ఉంది, ఖచ్చితంగా వస్తానమ్మా అని అన్నారు ఆయన. అలా కాదు అంకుల్ గారు, మరి కాలేజ్ చైర్మన్గా కాకుండా క్రిష్ గారి తండ్రి స్థానంలో ఆయన ఎటువంటి తప్పు చేయలేదని మీరు చెప్పి సైన్ చేస్తే సస్పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది, ఆయన ప్రాజెక్ట్ కూడా సబ్మిట్ చేయొచ్చు అని అంది త్రిపద. మరోసారి త్రిపద ఆలోచనకి ఇంప్రెస్ అయిపోయారు ప్రకాష్ గారు. అలాగే చూద్దామమ్మా అని అన్నాడు. కానీ కొడుక్కి ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడనేది ఆయన ఊహ కూడా అందటం లేదు. కథ కొనసాగుతుంది. మరిప్పుడు ఈ విషయం క్రిష్కి తెలిస్తే? అసలే క్రిష్ త్రిపదని చెప్పొద్దని అన్నాడు కదా, మరి తన తండ్రి సహాయం తీసుకోవడం ఇష్టం లేని క్రిష్ త్రిపద ఇలా ఇంటికొచ్చి మరీ తన గురించి చెప్పిందని తెలిస్తే ఏం జరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.